Aadhar card సంస్థ UIDAI, Unique Identification Authority of India ఏదైతే ఉందో, ఇది చిన్నపిల్లల ఆధార్ కార్డుల గురించి ఒక కీలక ఆదేశం అనేది జారీ చేసింది. ఇక్కడ ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళు ఒకవేళ 7 సంవత్సరాలు దాటి ఉంటే వీళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఈ చిన్నపిల్లల ఆధార్ కార్డులను ఒకవేళ వాళ్ళు బయోమెట్రిక్స్ కానీ అప్డేట్ చేసుకోకపోతే ఇమీడియట్గా వీళ్ళ బయోమెట్రిక్స్ అనేది నియరెస్ట్ ఆధార్ సెంటర్కి వెళ్ళి వీళ్ళ బయోమెట్రిక్స్ అనేది అప్డేట్ చేసుకోవాలని చెప్పి ఆధార్ కార్డ్ సంస్థ ఒక కీలక ఆదేశం అనేది జారీ చేసింది. ఎందుకంటే ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో ఈ చిన్నపిల్లలు ఒకవేళ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలన్నా, లేకుంటే రేషన్ బియ్యం తీసుకోవాలన్నా, ఇంకోటి ఏవైనా ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా చాలా వాటికి ఆధార్ కార్డ్ అనేది లింక్ అయి ఉంటుంది. కాబట్టి వీళ్ళ బయోమెట్రిక్స్ ఒకవేళ అప్డేట్ లేకపోతే ఇవన్నీ వీళ్ళకు రావు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆధార్ కార్డ్ సంస్థ ఈ కీలక ఆదేశాలు అనేది జారీ చేసింది. ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో ఈ చిన్నపిల్లలు ఒకవేళ 5 నుంచి 7 సంవత్సరాల వరకు ఉంటే వీళ్ళకు అప్డేట్ చేసుకునే టైంలో ఎలాంటి పైసలు కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ 7 సంవత్సరాలు దాటి ఉంటే 100 రూపాయలు మాత్రమే కట్టాలి.